Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, సెలబ్రిటీ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈ రోజుల్లో మనం ఈ ప్రపంచంలో జీవించాలంటే డబ్బే కావాలా సార్ అని చాలా మంది మెసేజ్ పెట్టారు. సో డబ్బు లేకపోతే జీవితం లేదంటారా? మరో మార్గం లేదంటారా? ఇంకేదన్నా మార్గాలు ఉన్నాయా డబ్బు కాకుండా అని అడుగుతున్నారు. మీరే చెప్పండి, ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నది డబ్బే కాదా? ఆ డబ్బు లేకపోతే విదేశాలు వెళ్ళటమే గాని, మరో దేశంలోకి వెళ్ళి జీవించడమే గాని, ఒక అమెరికా అయినా లండన్ గాని వెళ్ళి బిజినెస్ పెట్టాలన్నా, మన తెలుగు వాళ్ళు ఒక రెస్టారెంట్ ఓపెన్ చేయాలన్నా, మరొక కంపెనీ పెట్టి ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్నా డబ్బు లేకుండా మరో మార్గం ఉందా? మీ అక్కడ దాకా ఎందుకు, మీ ఇంట్లో ఉదయం నుంచి పాల ప్యాకెట్ దగ్గర నుంచి రాత్రి డిన్నర్ వరకు మీకు కావాల్సిన గ్రాసరీస్ కానీ, ఆ పిల్లలకు సంబంధించిన టిఫిన్ కానీ, లంచ్ కట్టడం కానీ, బాక్సులు కట్టడం కానీ, వాళ్ళకి ఆ వ్యాన్ ఎక్కి స్కూల్లోకి వెళ్ళటానికి వ్యాన్కి ఫీజు కానీ, స్కూల్ ఫీజు కానీ, ఎనీథింగ్, మీరుంటున్న ఇంటికి రెంట్ కట్టడం కానీ, ఆ సొంత ఇల్లు మెయింటెనెన్స్ కానీ, మీకు కావలసిన ప్రతి వస్తువు డబ్బు మీద కాకుండా మరి దేని మీద అయినా ఆధారపడుతుందా? పాతకాలంలో వస్తువు మార్పిడి అని ఉండేదంట. ఒక వస్తువు ఇచ్చి మరొక వస్తువు తీసుకోవడం. ఇక్కడ డబ్బు వాల్యూ పెరుగుతున్న కొద్దీ ఇప్పుడు ప్రపంచంలో ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క కరెన్సీ ఉంది. ఆ కరెన్సీ ఎక్స్చేంజ్ జరుగుతుంటేనే మనకు కావాల్సిన వస్తువులు వస్తాయి. మనం ఒక అతిపెద్ద బ్రాండెడ్ షోరూమ్కి వెళ్ళాం, అతి పెద్ద సూపర్ మార్కెట్కి వెళ్ళాం. అక్కడ ఇంకేదన్నా ఇస్తే ఆ సరుకులు ఇస్తారా, వస్తువులు వస్తాయా, బట్టలు వస్తాయా, ఆ థింగ్స్ వస్తాయా? మీరు ఆలోచించండి. డబ్బు లేకుండా మార్గం లేదా సార్ అని అడుగుతున్నారు. సరే, మీరు ఆలోచించి చెప్పండి, డబ్బు లేకుండా ఏం చేయొచ్చు ఒకటి చెప్పండి. డబ్బుని కోరుకునే హక్కు మనకుంది. డబ్బు ఎనర్జీతో కూడుకుని ఉంది. ఈ ప్రపంచంలో డబ్బు ఎనర్జీతో కూడుకుని ఉంది. మన శరీరంలో కూడా ఎనర్జీ ఉంది. మనం పేదరికపు ఆలోచనలు చేస్తే భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి, ఆ పేదరికపు ఆలోచనలు విశ్వంలోకి వెళతాయి. ఇంకా ఎక్కువ పేదరికాన్ని పొందే అవకాశాలు నిండుగా ఉంటాయి. మరి పేదరికపు ఆలోచనలు చేయకుండా రిచ్ ఆలోచనలు ఎలా వస్తాయి సార్? మేము పేదరికంలోనే బతుకుతున్నాం కదా, మాకేమీ లేదు, గడవడం కష్టంగా ఉంది, జాబ్ పోయింది, అప్పులు ఎక్కువగా ఉన్నాయి, మరి ఇవే కనిపిస్తున్నాయి కదా మాకు, మేమేం చేయాలి?
ఎస్, మీరున్న పరిస్థితి నిజమే, మీరు అప్పుల్లో కూరుకుపోయారు, బాధల్లో ఉన్న మాట వాస్తవం. అయితే మీ లైఫ్ మారాలని ఆ కసి పట్టుదల మీకుందా? మీరు అంటున్నారు మేము అప్పుల్లో ఉన్న ఉన్న మాట వాస్తవం, మా హస్బెండ్ జాబ్ పోయింది, తీసేశారు, లేకపోతే ఇంకా రకరకాల వ్యసనాలు ఉన్నాయి, తాగు తాగుడు ఉన్నాయి, రకరకాల వ్యసనాలు ఉన్నాయి, మేము మరి అప్పుల్లో ఉన్నాం, బాధల్లో ఉన్నాం కదా, మా పరిస్థితి ఎందుకు మారిద్ది కదా, మీరే ఎందుకు మారిద్ది అని అడుగుతున్నారు. అంటే మీకు మార్పు కావాలని ఇంట్రెస్ట్ ఉందా లేదా? మార్పు జరగాలంటే ఆలోచనలు మీ క్యారెక్టర్ మార్చుకోకుండా రోజు అప్పుని, బాధల్ని, గొడవల్ని, లేనితనాన్ని మీరు మాట్లాడుతూ దాన్నే చూస్తున్నప్పుడు మీ లైఫ్ ఎందుకు మారిద్ది? ఎలా మారిద్ది? మరి మేమేం చేయాలి సార్, మరి అవే కనిపిస్తున్నాయి కదా. మీరు కనిపించే వాటిని ఆకర్షిస్తూ ఉంటే కొండలాగా అప్పు పెరుగుతుంది, ఇంకా ఆయన ఎక్కువ బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడతాడు, డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి మీరు ఇంకా లోన్లీగా ఫీల్ అయిపోతే, మహిళలకు జుట్టు ఊడిపోవటమే కానీ, మానసికంగా కళ్ళ కింద మచ్చలు కానీ, రకరకాల డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి లైఫ్ ను కోల్పోతున్నారు. ఆ నెగిటివ్నే చూస్తూ బాధనే ఆకర్షిస్తూ ఉంటే పాజిటివ్ ఎక్కడి నుంచి వస్తుంది? మీరు తెలివైన వాళ్ళ, తెలివి తక్కువ వాళ్ళు ఇక్కడ క్వశ్చన్ వేసుకోండి. చాలా మంది నేను అప్పుల్లో ఉన్న మాట వాస్తవం, వాళ్ళు వచ్చి గొడవ చేస్తున్నాను, మా వారికి జాబ్ పోయింది, నాకు జాబ్ లేదు, పిల్లల్ని ఏం చేయాలి, మా కుటుంబం ఏం చేయాలి అని. ఏం చేయాలనే క్వశ్చన్ మీలో వచ్చినప్పుడు ఏం చేయాలో దాన్ని తెలుసుకోవాలా, వీటినే తలుసుకుంటూ ఉంటారా? ఒక బురద గుంటలో పడిపోయారండి, లేచి వెళ్ళి శుభ్రమైన వాటర్లో క్లీన్ చేసుకోవాలా? నాకు బురద అంటింది అంటిందని ఆ గుంటలోనే ఉండి వచ్చేవాళ్ళందరికీ చెప్తూ కూర్చుంటారా? ఆ మురికి వాసన త్వరగా వదిలించుకోవాలి. వదిలించుకోవాలంటే ఏం చేయాలి? మంచి నీళ్లు ప్రవహిస్తున్న ప్లేస్ లోకి వెళ్ళి మొత్తం క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ బురద నీళ్ళలోకి వెళితే ఇంకా బురద ఎక్కువ అంటించుకుంటారు. ఇక్కడ మీకు అర్థం అవటానికి పాయింట్ చెప్తున్నాను, ఎవరిని హర్ట్ చేయటానికి కాదు, సరిగ్గా అర్థం చేసుకోండి డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ ప్రాక్టికల్ గా చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించి విమర్శించటం కాదు. మీరు డిప్రెషన్ లో ఉన్నారు, బాధలో ఉన్నారు, బురద గుంట అనే గుంటలో ఉన్నారు, బురద వాసన వస్తుంది. ఇమీడియట్ గా లెగిసి వెళ్ళి ఆ మంచినీరు ప్రవహిస్తున్న ప్లేస్ లోకి వెళ్ళి వాష్ చేసుకుంటారా? ఈ బురద గుంటలోనే ఉండి నాకు అంటింది అంటిందని పెద్దగా చెబుతూ వెళ్ళేవాళ్ళని పోయేవాళ్ళని పిలిచి మరీ చెప్తుంటారా? ఏం చేస్తారు? నీకు ఈ పాటికి అర్థమైంది అనుకుంటా. అలాగే పేదరికంలో ఉండటం మీ తప్పు కాదు. పేదరికపు ఆలోచనలు చేయటం, పేదరికంలో ఉన్నాను నాకు మార్గం లేదని మాట్లాడటం తప్పు అంటున్నాను నేను. ఎవరైనా స్టార్టింగ్ గొప్ప గొప్ప ధనవంతులంతా కూడా పేదరికంలోనే ఉన్నారు, మీరే కాదు. పేదరికంలో ఉండటం అయితే నేరం కాదు.
పేదరికంలో ఉండిపోవటం నేరం. ఆ ప్లేస్ మారకుండా, రిచ్ రిచ్ ఆలోచనలు చేయకుండా, క్రియేటివిటీని బయట పెట్టకుండా, దాని నుంచి బయటకు వచ్చే ఆలోచనలు చేయకుండా మార్గాలు మూసుకుపోయినాయి, మాకే ఇంత పెద్ద భారం పడిపోయింది, ప్రపంచంలో ఎవరికి లేదు ఇంత బాధ అని నెగిటివ్ మాట్లాడుతూ ఉంటే అది ఎక్కడికి వెళ్తుంది? భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి అంటే ఆ నెగిటివ్నే మీరు విశ్వంలోకి పంపిస్తున్నారు, ఆకర్షిస్తున్నారు. మీరే కోరుకుంటూ కొండలాగా నెగిటివ్ని, లేనితనాన్ని, ఆ పేదరికాన్ని ఆకర్షిస్తూ నెపం వేరే మీద వేరే ఎవరి మీద పెట్టాలని చూస్తే ఎట్లా? ఇన్ని వీడియోస్ చూస్తున్నప్పుడు మైండ్ సెట్ మారకుండా అలా ఉంటున్నారు అంటే చాలా మంది అనేక లక్షల నెగిటివ్స్ వాళ్ళలో ఉన్నాయి. అందువల్ల ఆలోచనలు తీరు మారదు వాళ్ళకి. కారణం వాళ్ళ తప్పు కాదు. ఆ నెగిటివ్ శక్తులు అంతగా పెరిగిపోవటం ద్వారా ఆ ఇంట్లోనూ ఒంట్లో నెగిటివ్ శక్తులు అనేక రూపాల్లో బయట నుంచి చుట్టాల ద్వారా, వేళ్ల ద్వారా బయటికి ఎన్నోసార్లు వెళ్ళి రావటం, కాళ్ళు కడుక్కోకుండా రావటం, నెగిటివ్ మనుషులతో సావాసం చేయటం, పేదరికంలో ఉన్న వాళ్ళతోనే పేదరికపు ఆలోచనలు చేయటం, మురికిని చూడటం, సువాసన చూడకుండా, రిచ్నెస్ చూడకుండా ఇవన్నీ చేస్తూ మా జాబ్ పోయింది, మాకు లేదు, మేము అది కట్టలేకపోతున్నాం, ఇది కట్టలేకపోతున్నాం, పొద్దు నుంచి రాత్రి దాకా ఈ మాటలే మాట్లాడుతూ, అంతకితం బాగా బతికేవన్నీ కోల్పోయామనే మాటలు ఎక్కువగా మాట్లాడుతూ, వాటిని ఆకర్షిస్తూ, కొండలాగా పొందుతూ మళ్ళా my life మారట్లేదు అని మనమే కంప్లైంట్ చేస్తున్నాం. ఎందుకు మారిద్ది? మారవాల్సింది మనుషులు, వాళ్ళ మైండ్ సెట్. ఆ ప్లేస్ వదిలిపెట్టి ఆ ప్లేస్ లో ఇమ్మీడియట్ గా రివర్స్ గేమ్ ఆడటం మొదలు పెట్టాలి. విశ్వాన్నే మీరు ఆశ్చర్యపరిచేలా చేయాలి. మీరు తెలివైన వాళ్ళు అయితే ఈ స్థితి మారాలనే కసి, పట్టుదల, చురుకుదనం మీలో ఉంటే ఏమాత్రమైనా సరే చివుక్కు మనాల మనసుకి. ఒక సన్న జాటితో ఆ చిన్న పిల్లల్ని స్కూల్లో భయపెడతారు చూసారు, వాడు భయంతో చదువుతాడు. మిమ్మల్ని ఎవరు భయపెట్టాలి? మీ లైఫ్ చూసి మీరే చురుకుమని ఆ చురుకుదనం రావాలి. ఆ చురుకుదనం ఒక సెకండ్ పాటు ఆ వ్యక్తి మనసును చేంజ్ చేస్తుంది. ఎందుకని? ఎక్కడో మనసుకి గాయమయ్యేలాగా ఒక మాట ఎవరో మాట్లాడితే ఎక్కడ లేని పౌరుషం పుట్టుకొస్తుంది. అప్పుడు దాకా స్తబ్దతగా ఒక దున్నపోత పెడుతుంటే వర్షం పడతా ఉంటే నాకు సంబంధం లేదన్నట్టు ఉంటూ ఉంటారు. ఎక్కడో ఒక మాట తగులుతుంది, ఛీ ఇలా ఉండకూడదు నేను నేను చూక్కుమంటుంది మనసుకి. నిజమే కదా. ఆ చురుకుదనం తగిలినప్పుడు ఆ వ్యక్తి ఆలోచనలు మారతాయి. అంటే ఆ మనసుకి ఎక్కడో గుచ్చుకోవాలి అది. నిజమే కదా, ఇలాంటి జీవితాన్ని ఎంతకాలం జీవిస్తాం? మైండ్ సెట్ మారకుండా, ఆలోచన మార్చకుండా అలాగే ఆలోచిస్తూ రోజు అప్పులే మాట్లాడుతూ మళ్ళా లైఫ్ మారట్లేదని మనమే తెలివి తక్కువ వాడమా, తెలివి గలవాడమా? ఆకర్షిస్తూ రోజు దాన్నే నా స్థితి మారట్లేదంటే ఎందుకు మారుతుంది?
మిగతా వాళ్ళ జీవితాలు బాగున్నాయంటే వాళ్ళు ఆ పేదరికంలోంచి వచ్చారు. ఈ పేదరికంలో ఇలా ఉండకూడదు, మగ్గిపోకూడదు అని అనేక లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి ఆ క్రియేటివిటీని బయట పెట్టారు. నేను చాలాసార్లు చెప్పాను వీడియోలో, ఒక రైతు తన పొలాన్ని ఖాళీగా ఉంచేసి పంటని ఆశిస్తే ఎంత అవివేకం అవుతుంది. మీ మైండ్ సెట్ లో పేదరికాన్ని నింపుతూ, ఆ పొలం అనే మైండ్ సెట్ లో పేదరికపు ఆలోచనలు, అప్పులనే ఆలోచన నింపుతున్నారు, నాటుతున్నారు. మళ్ళా మా పంట పండలేదు, మాకు ఎక్కువ డబ్బు రావట్లేదు అంటే ఎందుకు వస్తుంది? మీరు రిచ్ ఆలోచన నింపట్లేదు. ఆ డబ్బుని ఒక ఉప్పనిలాగా చాలా పెద్ద ఎత్తున మీ మనసులో ఆ మెడిటేషన్ లో అప్పులన్నీ తీర్చేసిన పరిస్థితిని క్రియేట్ చేయట్లేదు. మీరు మీరు ఏది క్రియేట్ చేస్తారో దాన్ని పొందుతారు. మీరు క్రియేట్ చేయాలి. ఆ సబ్ కాన్షియస్ మనసుకి, మీలోని ఆత్మకి ఆ రిచ్నెస్ చూపించాలి. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది, ఒక రైతు తన పొలంలో ఏమీ నాటకుండా ఎంటీగా ఖాళీగా వదిలేస్తే, వదిలేసి నాకు పంట కావాలంటే అది అవివేకమా కాదా? మన మనసు అనే పంటలో మనకు కావలసిన ఆలోచనలు, విత్తనాలు నాటాలి. మీకేం కావాలి ఈ ప్రపంచంలో, ఈ అందమైన ప్రపంచంలో ఏం కోరుకుంటున్నారు, లైఫ్ ఎలా ఉండాలి, మనమే డిజైన్ చేయాలి. మనమే దానికి స్క్రీన్ పే డైరెక్టర్, నిర్మాత, కథ, స్క్రీన్ పే డైరెక్టర్, నిర్మాత అన్నీ కావాలి. మన స్టోరీ మనం రాసుకోవాలనుకున్నప్పుడు అది ఎంత అద్భుతంగా ఉండాలి. మీరే దానికి కర్త, క్రియ, కర్మ అయినప్పుడు ఏం చేయాలి? సో ఒక యజమాని ఒక టాఫీ మేస్త్రికి కొన్ని ఇళ్ళు కట్టే పనులు అప్పచెప్పేవాడు ఫస్ట్ నుంచి. అప్పచెప్తే ఆ ఇల్లు కట్టి కట్టిగా ఇతను ఇంతకాలం నుంచి పనిచేస్తున్నాడు కదా అని చెప్పి లాస్ట్ నా ఒక ఇల్లు కట్టవయ్యా, నీకు ఆఖరి ఇల్లు ఇదిగా అని చెప్తాడు. సో ఆయన ఆ మిగతా ఇళ్ళని బాగా కట్టాడు, ఈ ఆఖరి ఇల్లు కట్టు, ఇక్కడతో లాస్ట్ ఇక నీకు అని చెప్పి ఆ యజమాని చెప్తాడు. ఆయన నీరసంగా ఆ ఆఖరి ఇల్లుని సరిగా అందంగా కట్టకుండా ఏమీ బాగోనట్టు కడతాడు. ఆ యజమాని ఏం చేస్తారు, సరే ఎంతకాలం నా దగ్గర పనిచేసావుగా, ఈ ఇల్లు నీకోసమే అని చెప్పాడు. వెంటనే నాలుక కరుచుకుంటాడు, అయ్యో నా కోసమని ముందు తెలిస్తే ఇంకా అందంగా డిజైన్ చేసుకునేవాడిని కదా, ఇవన్నీ కట్టాను, ఈకి ఈయనకేం కడతావులే అని చెప్పి దాన్ని ఎటు ఉపయోగం లేకుండా ఎలా పడితే అలా తెంగరతనంగా కట్టాడు, చూస్తే బాగోనితనంగా. దాన్నే పొందుతానన్న సంగతి అతను ఆకర్షించలేదు. నీ క్రియేటివిటీని బయట పెట్టి అది అందంగా ఉండేలాగా డిజైన్ చేస్తే దాన్ని పొందుతావన్న సంగతి ఆ వ్యక్తికి తెలియదు. ఏ ఆలోచనలు చేస్తే దాన్ని పొందుతాం. ఇంట్రెస్ట్ లేకుండా అయిష్టంగా కట్టాడు దాన్ని. మరి అనంత విశ్వశక్తి ఏం చేసింది? అయిష్టంగా కట్టిన దాన్ని నువ్వు ఏ ఆలోచనలతో కట్టావో చూస్తే నచ్చకుండా ఎవరు చూసినా బాలేదు బాలేదు అంట మొదలు పెట్టారు. చివరాఖరికి యజమాని ఎవరికి ఇచ్చారు? అది ఇతనికే ఇచ్చాడు. ఇంతకాలం నుంచి పనిచేసావు, దాన్ని నేను గిఫ్ట్ గా ఇస్తున్నాను. వెంటనే మైండ్ బ్లాంక్ అయిపోయింది అతనికి. నాకు ముందే తెలిస్తే ఆ యజమాని డబ్బులు ఖర్చు పెడుతున్నాడు కాబట్టి చాలా రిచ్ గా తయారు చేసుకునేవాడిని, ఏంటి ఇట్లా జరిగింది నాకని. ఆ ఆ ప్రాపర్టీ వచ్చిందని ఆనందపడాలా? అది నచ్చట్లేదు ఎవరికి, ఎవరు చూసినా సరే. ఆ నచ్చని దాన్ని ఆయన ఆకర్షించాడు. అదే ధ్యాసతో అయిష్టంగా కడుతూ మొదలు పెట్టాడు. అదేమైంది? కొండలేక తిరిగి ఆయనకి గిఫ్ట్ గా వచ్చింది. ఇక్కడ మనం చేసే పని కూడా, చిన్న పని కూడా శ్రద్ధతో చేయకపోతే ఆ పనిలో సక్సెస్ కావటం కుదరదు. డబ్బుని ప్రేమించాలి. డబ్బు పట్ల వ్యతిరేక ఆలోచనలు ఇసిరి పడేయటం, డబ్బుదేముందని చులకనగా మాట్లాడటం, ఇవి చేసినప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు లేకుండా రెక్కలు విప్పుకొని పారిపోతుంది. డబ్బుని ఆకర్షించాలంటే శరీరం అయస్కాంత క్షేత్రంగా మారాలి. ఈ ప్రపంచంలో ప్రతి దేశం, ప్రతి బ్రాండెడ్ వస్తువు, ప్రతి ఐటమ్, ఒక కారు గాని, బైక్ గాని, స్కూటీ గాని, పాలు గాని, ఆహారం గాని, గ్రోసరీస్ గాని, వెజిటేబుల్స్ గాని, రైతు మార్కెట్లో సమస్తం, ఒక పని మనిషి మన దగ్గర పని చేయాలన్నా సరే డబ్బు లేకపోతే ఎవ్వరు ఏది రాదు. ఇది కాకుండా మీరు చేసి చూడండి. డబ్బుతోనే పనుందా సార్, లేకపోతే లేదని చాలా మంది అడిగారు. మీరే చెప్పండి. మీరు ఒక గృహిణిగా ఉన్నారు, లేకపోతే కాలేజీ స్టూడెంట్ గా ఉన్నారు. మీ హాస్టల్లో ఫీజు కట్టకుండా హాస్టల్లో ఉంచుతారా? ఆ యూనివర్సిటీలో మిమ్మల్ని చదవనిస్తారా? లేకపోతే గృహిణిగా ఉన్నారు, ఉదయం నుంచి రాత్రి దాకా మీ పిల్లలకి, మీ వారికి, మీ ఇంట్లో ఏమి డబ్బు లేకుండా ఏం గడుపుతారో చూడండి. ప్రాక్టికల్ గా ఆలోచించండి. ఊహాజనితమైన మాటలు వందలు మాట్లాడొచ్చు. కూర్చుని కబుర్లు చాలా మంది చెప్తారు, డబ్బుదేముందిరా, కుక్కను కొడితే రాలుతుంది, ఇలాంటి కబుర్లు మాట్లాడడానికి చాలా చెప్తారు. ప్రాక్టికల్స్ లోకి వెళ్ళి చూడండి. డబ్బుని వ్యతిరేకంగా మాట్లాడి, చులకనగా మాట్లాడి ప్రతి ఒక్కరూ పేదరికంలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే దానికి Energy ఉంటుంది. ప్రకృతి ద్వారా తయారు చేయబడిన డబ్బుని మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది ఎందుకు వస్తుంది మన దగ్గరికి? అక్కడ దాకా ఎందుకు? మీ ఫ్యామిలీలోనే మీ ఫ్యామిలీ మెంబర్స్ ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చూడండి, విలువ లేకుండా. మళ్ళీ మీతో మాట్లాడతారా వాళ్ళు? మీ పట్ల ప్రేమ చూపిస్తారా? దూరంగా మీరు కనపడితే దూరంగా వెళ్ళిపోతుంటారు, అయిష్టంగా ఫేస్ పెడతారు. మనుషుల్లో ఆ Energy ఉంది. మీరు వ్యతిరేకతను మాట్లాడే వారి పట్ల మీరు కనపడగానే మొహం చిట్లించుకోవటం, దూరంగా వెళ్ళిపోవటం చేస్తారు, సొంత వాడైనా సరే. మరి డబ్బు ఎందుకు ఉంటుంది మన దగ్గర? ప్రాక్టికల్కి మాటలకి చాలా తేడా ఉంటుంది. మనం మాట్లాడే ప్రతి మాట అక్కడ రికార్డ్ అవుతుంది యూనివర్స్ లో. ఎలా రికార్డ్ అవుతుంది అండి అంటే, మనలో ఒక మహోన్నతమైన శక్తి ఆత్మ ఉంది. సోల్ అంటారు దాన్ని, ఇన్నర్ చైల్డ్ అంటారు.
తర్వాత సబ్ కాన్షియస్ మనసు అంటారు, మహోన్నతమైన శక్తి అంటారు, మేధస్సు అంటారు, అన్ని దాని పేర్లే, వేరు వేరు శక్తులు కాదు అవి. ఇక్కడ వైర్లెస్ కనెక్షన్ కలిగి ఉంది ఆత్మకి అనంత విశ్వశక్తి. ఏ మాటల మాట్లాడినా, మాట్లాడకుండా మౌనంగా ఉండి లోపల మాట్లాడుకున్నా సరే సమస్తం రికార్డ్ అవుతుంది. అక్కడ వన్ ట్వంటీ స్క్రీన్ లెవెల్లో చూస్తుంది, seventy M M one twenty screen అంటే సూక్ష్మ కణంతో సహా కనిపిస్తుంది. అక్కడ ఏ వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో, లోపల అసహనం వ్యక్తం చేస్తున్న ప్రతిదీ కూడా అక్కడ రికార్డ్ అవుతుంది. వెలకట్టలేని కెమెరాలు ఇక్కడే మన చుట్టూ ఉన్నాయి. మనం అనుకుంటాం నేను చాలా తెలివైన వ్యక్తి, నేను చేసే పని ఎవరికి తెలియదు అనుకుంటాం. ఒక మహోన్నతమైన శక్తి అన్ని రూపాల్లో నిన్ను రికార్డ్ చేస్తుంది, తిరిగి నీకు అదే గిఫ్ట్ ఇస్తుంది. అంటే మనం చూడట్లేదు, ఎవరు గమనించట్లేదు, మనుషులు గమనించాల్సిన పని లేదు. మనుషులు ఒక ఇసుక రేణువు అనంత విశ్వశక్తికి, అది మొత్తం రికార్డ్ చేస్తుంది యాటిట్యూడ్ మొత్తాన్ని. లోపల ఒక క్యారెక్టర్, బయట ఒక క్యారెక్టర్, డబల్ గేమ్ ఆడటం, ఎవరినో చీట్ చేసిన ఆనందపడిపోవటం, ఇవన్నీ తాత్కాలికం. వడ్డీతో సహా చెల్లిస్తుంది. ఎప్పుడో జరిగేది కాదు ప్రతిఫలం, ఇప్పుడే ఈ బతికుండగానే ఇప్పుడే అనుభవిస్తుంటారు. చూడండి, ఎప్పుడో జరగటం కాదు, మనం ఈ జన్మలో ఇప్పుడు ఏం చేస్తున్నాము అన్ని రికార్డ్ చేయబడుతున్నాయి, ఆడియో వీడియోతో సహా, వడ్డీతో సహా చెల్లించడానికి అనంత విశ్వశక్తి సిద్ధంగా ఉంది. అందుకని ఇప్పుడైనా మార్చుకోండి. మన అలవాట్లు, క్యారెక్టర్, బిహేవియర్ అంతా కూడా న్యాచురల్ గా ఉండాలి. సంపన్నులు అవ్వాలంటే చక్కటి ప్రేమతో నింపబడి దేహం అంతటా కూడా అయస్కాంత క్షేత్రంగా మార్చాలి. అన్నిటిని ఆకర్షించే ప్రేమతత్వాన్ని పెంచుకోవాలి. అసూయ, ద్వేషం, పగ, కోపం ద్వారా అన్ని పోగొట్టుకుంటాం. కేవలం విలువైన ప్రేమ, వెలకట్టలేని ప్రేమ ద్వారా ఈ ప్రపంచంలో దేన్నైనా ఆకర్షిస్తాం. సబ్ కాన్షియస్ మనసుకి ప్రేమ మాత్రమే కావాలి. ద్వేషం, పగ, అసూయ, డబ్బుని, సంపదని మనకు రాకుండా దూరంగా నెట్టేయబడుతుంది. మనం ఏం ఆలోచిస్తున్నాం? అసహనం వ్యక్తం చేస్తున్నామా? కోపాన్ని రిలీజ్ చేస్తామా? ఎదుటి వాడి మీద పగ తీర్చుకోవటానికి ఉన్నామా? లోపల క్యారెక్టర్ ప్రశాంతంగా ప్రేమతో ఉందా లేదా చెక్ చేసుకోండి. అలా ఉన్నప్పుడు మీరు దేన్నైనా ఆకర్షిస్తారు. ఈ భూమి అనే గ్రహం మీద ఏ దేశంలో ఉన్నా సరే వస్తువుని మీరు ప్రేమతో నింపుకుని ప్రశాంతంగా మౌనంగా మీకేం కావాలో సృష్టించుకునే పనిలో ఉంటే ఈ ప్రపంచంలో ఉన్న దేన్నైనా మీరు ఆకర్షిస్తారు. కోపాన్ని వదిలిపెట్టేయాలి. లోపల పగ, అసూయ, డబల్గా మాట్లాడాలి, ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట మాట్లాడటాలు, ఒక మనిషిని చూసి పెదవి విరవటాలు, నోటితో మాట్లాడుతూ నొసటితో ఎక్కిరించటాలు, ఇలాంటి చండాలపు ఆలోచనలు ఉంటే వదిలేసుకుంటే తప్ప మన లైఫ్ మారదు. పవిత్రమైనటువంటి దైవశక్తి మనలో ఉంది. ఇది ఇలాంటి క్యారెక్టర్ని ఒప్పుకోదు.
పవిత్రమైనటువంటి ప్రేమను చిరునవ్వుతో చక్కటి ఆ క్యారెక్టర్ చూస్తే ఎదుటి వాళ్ళు ఫాలో అవ్వాలి. మనల్ని మనల్ని చూసి అనేక మంది ఫాలో అవ్వాలి. మనం చూసి అనేక మంది తిట్టుకుంటే ఎలా ఉంటుంది? రెండింటిలో ఏది బాగుంటుందో ఆలోచించు. మనం మారకుండా లైఫ్ మారాలని కోరుకోవటం అవివేకం. ఆ కణ కణాలు క్యారెక్టర్ అంతా మార్చేసేయాలి. చూస్తే ఎదుటివాడు మనిషితో ఇలా ఉండాలి, ఈ మనిషిలాగా నేను అనిపించినప్పుడే మీరు ఈ ప్రపంచంలో దేన్నైనా ఆకర్షిస్తారు. Thank you so much dear friends. మీ జీవితం మారాలని కొన్ని ఉపయోగకరమైన వాక్యాలు చెప్పాం, కానీ ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరి కోసం చెప్పబడలేదు. అందరిలో మార్పు రావాలి. ఆలోచన మార్చకుండా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ లైఫ్ మారడానికి కొంత వివరణ ఇవ్వటం జరిగింది. అర్థం చేసుకోండి. మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఎవరైనా ఏ ప్రాబ్లంతో బాధపడుతున్నా సరే one to one classes video call ద్వారా, వాట్సాప్ వీడియో కాల్ ద్వారా లైవ్ లో కనిపించి వన్ టు వన్ ఒకరికి మాత్రమే పర్సనల్ క్లాసెస్ ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల వాళ్ళు క్లాసెస్ జాయిన్ అవుతుంటారు. ముందుగా ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయాలి, బుక్ చేసుకోవాలి. అలాగే మ్యారేజ్ కోసం, అప్పులు తీర్చడం కోసం, లేకపోతే ఆల్రెడీ గొడవలు ఉన్నాయి, ఆ సమస్యలు, కోర్టు కేసులు ప్రాబ్లం తీరటం కోసం అనంత విశ్వశక్తితో ఎలా చెప్పాలి, ఆ సీక్రెట్స్ ఏంటి, చాలా విషయాలు నేర్పించడం జరుగుతుంది. అలాగే ఒక బిజినెస్ పెట్టాలి, ప్రపంచంలో అత్యంత సంపన్నుడిగా ఎదగటానికి, అనేక మందికి ఎంప్లాయ్మెంట్ అవ్వటానికి ఆ బిజినెస్ ఎలా పెట్టాలి, విశ్వ నియమాల ప్రకారం ఎలా పెట్టాలి, యూనివర్స్ నియమాల ప్రకారం పెడితే ఎంత లాభాల బాటలోకి వెళ్తుంది, లేదా ఆల్రెడీ లాస్ అవుతున్న బిజినెస్ లాభాల బాటలోకి వెళ్ళటానికి ఏం చేయాలి, ఆరోగ్యకరమైన స్థితులు డాక్టర్లు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్న స్థితి కూడా మారాలంటే ఏం చేయాలి, ఈ ప్రపంచంలో లా ఆఫ్ అట్రాక్షన్ అనంత విశ్వశక్తికి సంబంధించి ప్రతిదీ సాల్వ్ అవుతుంది మనం నమ్మినప్పుడు, గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు. ఇలాంటి క్లాసెస్ మీకు కూడా కావాలంటే, లేదా డైరెక్ట్ మీ ఫ్యామిలీతో సహా రావాలంటే కూడా ముందుగా స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేసుకోవాలి. అలాగే ఈ నెల ఈ ఫెస్టివల్ తర్వాత హోపోనోపోనో క్లాసెస్ నైన్ డేస్ మనం నిర్వహిస్తున్నాం. దాంట్లో అనేక అద్భుతాలు ఉంటాయి. ఈ హోపోనోపోనో మిరాకిల్ ప్రేయర్ ద్వారా ప్రపంచంలో అనేక కోట్ల మంది ఎలా నయం చేసుకున్నారు, ఎలా పొందారు, అన్ని సమస్యలకి పరిష్కారం ఈ హోపోనోపోనో ద్వారా నైన్ డేస్ లో ప్రతిదీ వివరంగా స్పెషల్ క్లాస్ చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందే ఎన్రోల్ చేసుకోవాలి, బుక్ చేసుకోవాలి. ఒక రోజు ముందుగా వాళ్ళకి లింక్ పంపించడం జరుగుతుంది. Thank you so much. మీ అందరి జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు మీ కుటుంబంలోని ఈ పండగ సీజన్ లో మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో, సంపదలతో, డబ్బుతో, ఆరోగ్యంతో జీవించాలని మరొకసారి అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ఒక గురువుగా ప్రార్థిస్తున్నాను. Thank you.